అండ్ ఇప్పుడు ఈ సినిమాలో హరిగా కనిపించబోతున్నటువంటి అంకిత్ కొయ్య గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
అందరికీ నమస్కారం అండి బాబు. హాయ్, మనందరం ఫ్రెండ్స్ అండి. ఆ, ఈ సినిమాలో అవకాశం రావడానికి కారణమైన అంజి గారికి, బన్నీవాస్ గారికి, అల్లు అరవింద్ గారికి and thank you so much. మనం అందరం ఫ్యామిలీ అంతా కలిసి సెలవులు వచ్చినప్పుడు, వీకెండ్ అందరం కూర్చున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని సినిమాలు పెట్టి కామెడీ సీన్స్ కొన్ని రిపీటెడ్గా చూస్తాం. ఆ సినిమా పేర్లు నేను చెప్పక్కర్లా, మీ యూట్యూబ్ సర్చ్ల్లో కూడా ఉంటాయి. నువ్వు నాకు నచ్చావని, మల్లీశ్వరిని, ఇలా ఇలా చాలా వరకు, హనుమాన్ జంక్షన్ కొన్ని సీన్లు. ఆయ్ అలాంటి సినిమా ఖచ్చితంగా అవుతుందని నేను నమ్ముతున్నాను. Because మేము స్టేజ్ మీద చేసే, మేము షూట్లో ఉండేటప్పుడు, షూట్ చేసేటప్పుడే అనుకునేవాళ్ళం, మేము చాలా నవ్వుకునేవాళ్ళం. అట్ the same time ఈ సీన్స్ కొంచెం మళ్ళీ మళ్ళీ చూసి నవ్వుకుంటారు అని. ఆగస్ట్ పదిహేను థియేటర్లోకి వస్తుంది. ఫ్యామిలీ అందరూ, చిన్న పెద్ద అందరూ కలిసి వెళ్ళి ఖచ్చితంగా చూసి నవ్వుకుంటారు. పాప్కార్న్ తింటూ సినిమా చూడొద్దు, కొరబోతుంది ఖచ్చితంగా. సో అంతా నవ్వుకుంటారు. Thank you so much for the opportunity. August fifteenth in theatres. Hi.